కరివేపాకు చింతపండు చట్నీలో కొంచెం రెండు మూడు ఒక సగం ఉల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా మొత్తం ఇలా కలుపుకొని దోశలో కానీ వేడి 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 అన్నంలో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ దోశలో ఏం చట్నీలు, పల్లి చట్నీ అలా లేనప్పుడు ఇలా చేసుకున్నప్పుడు దోశలో కూడా చాలా బాగుంటుంది. ఈ దోశ ఎలా చేశానంటే జొన్నలు, అరికెలు, కొర్రలు, మినపప్పు, పెసర్లు ఇవన్నీ కలిపి చేశాను. ఇది ఆరోగ్యానికి మంచిదని, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదనే ఉద్దేశంతో నేను ఈ దోశ చేశాను. ఇది వేడి అన్నంలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా కలుపుకొని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. అండి నమస్తే అండి. నేను ఈరోజు కరివేపాకు చట్నీ చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ కరివేపాకును తీసుకొని బాగా కడిగి ఆరబెట్టాను. ఇంత కరివేపాకు అయితే సరిపోతుంది చట్నీకి. ఈ కరివేపాకులో ఈ మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, పసుపు, నువ్వులు, మెంతులు, జీలకర్ర, దీంట్లో కొబ్బరి, పల్లీలు, ధనియాలు, చింతపండు, తగినంత చింతపండు మనం వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని కొంతసేపు నానిన తర్వాత దీంట్లో రసం తీయాలి. తగినంత ఉప్పు. నేను ఎలా చేయాలో చూపిస్తాను. మీద పాన్ పెట్టి నీరంతా ఆవిరైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడైన తర్వాత ఈ ఎండుమిరపకాయలని ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టు. అదే పాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకును ఇది కూడా బాగా వేగనివ్వాలి. చాలాసేపు అవుతుంది, చాలాసేపు వేగనివ్వాలి. ఈ పచ్చి అంతా పోయే వరకు వేగాలి.
చింతపండును బాగా కడిగి కొంచెం వాటర్ పోసుకొని నాననివ్వాలి. ఇలా కరివేపాకును ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ కరివేపాకులో ఏ విటమిన్ ఉంటుంది, ఇది కళ్ళకు మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది. ఈ కరివేపాకు అందరి ఇళ్ళల్లో ఉంటుంది, కానీ పోపులో వేసి తీసి పడేస్తుంటాము. ఈ కరివేపాకును పొడి రూపంలో ఇలా కరివేపాకు పొడి కానీ ఇలా చట్నీ రూపంలో కానీ చేసినట్లయితే పిల్లలు తెలియకుండానే తింటారు. వారికి అన్ని విటమిన్లు అందుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇలా కరివేపాకు చెట్టు ఉన్న ఇండ్లల్లో పక్కన ఉన్నా సరే తెంపుకొని వచ్చి ఇలా చేసుకోవాలి కరివేపాకు తోటి. ఇలా వేగింది, ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే పాన్లో కొన్ని పల్లీలు, ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొన్ని మెంతులు, జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని నువ్వులు. ఇవన్నీ చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటను హైలో ఉంటే మాడిపోతుంది. చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. అన్నీ వేగే వరకు దోరగా వేయించుకొని చల్లారనివ్వాలి. అన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత ఈ కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని ఇంకా కొంచెం సేపు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పసుపు, ఒక స్పూను ఉప్పు. పసుపు ఉప్పు అంతా కలిసే వరకు బాగా కలుపుకొని చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఎండుమిరపకాయలని కరివేపాకును మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఇలా పొడి అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఈ పప్పులన్నీ ఇవి కూడా మిక్సీ చేసుకోవాలి మెత్తగా.
చింతపండును బాగా నానిన తర్వాత ఇలా మొత్తం ఇలా గుజ్జు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పప్పుల పొడి ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ మిరపకాయలు కరివేపాకు పొడిని ఈ దీంట్లో వేసుకొని ఈ రసం చింతకాయ రసాన్ని చింతపండు గుజ్జును పోసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. పాన్ పెట్టి అది పాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఆయిల్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే శనగపప్పు మినపప్పు వేసుకొని కొంచెం సేపు వేడైన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఎండుమిరప కాయలు చుంచి వేసుకోవాలి. పోపు మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి మంటను. ఇలా దోరగా వేగనిచ్చిన తర్వాత ఈ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసి పసుపు ఇంట్లో చేసిన పసుపు అయితే ఇలా మంచి వాసన ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది. టైం ఉంటే పసుపు కొమ్ములు తెచ్చుకొని ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం పోపు అయిన తర్వాత ఈ పోపును ఈ చింతపండు చట్నీలో వేసుకోవాలి. ఈ పోపు మొత్తం ఇలా కలిసే వరకు బాగా కలుపుకుంటే ఈ వేడివేడి అన్నంలో మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చింతపండు కరివేపాకు చట్నీ. ఈ కరివేపాకు వేసినట్టే తెలియదు, చాలా బాగుంటుంది. కరివేపాకు తినని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది కరివేపాకు.
ఇలా అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చట్నీలో కొంచెం ఉప్పు తగ్గింది, అందుకు కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను. కొంచెం బెల్లము కొంచెం వేస్తున్నాను. వేసి కలుపుకున్నట్లయితే ఇది చాలా టేస్ట్గా ఉంది చట్నీ. ఉప్పు తగ్గినందుకు కొంచెం కారం అనిపించింది, అందుకోసం ఇలా ఉప్పు కొంచెం బెల్లం వేసినట్లయితే ఈ చట్నీ చాలా రుచిగా ఉంది. కరివేపాకు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పుదీనా చట్నీ చేస్తాను, కానీ కరివేపాకు చట్నీ తక్కువ. చాలా రుచిగా ఉంది.